హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ onion pakodi. ఎప్పుడైనా బాగా వర్షం వచ్చినప్పుడు లేదా టైంపాస్ కానప్పుడు ఏదైనా టక్కున చేసుకోవాలి, ఇట్టే సింపుల్గా చేసుకోవాలన్నప్పుడు మాత్రం ఈ పకోడీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. కేవలం మనకు వచ్చేసి ఒక 10 మినిట్స్ లోపు అయిపోద్ది. ఇంట్లో జస్ట్ ఆయిల్ కాగడమే లేటు. ఆయిల్ కాగే లోపల మనం ఉల్లిపాయ కట్ చేసి మసాలాలు వేసుకొని వేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది. కానీ దీన్ని మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఇంతేనండి, కరకరలాడిపోయే విధంగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు మీకు పిన్ టు పిన్ నేను క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఇలా కట్ చేసుకొని ఉల్లిపాయ కటింగ్తో సహా మీకు క్లియర్గా ఎలా చేయాలి onion pakodiకి అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఉల్లిపాయ ఇలా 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 కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఇలా అడ్డం అడ్డం తిప్పేసి ఇలా కట్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు ఉంటే మాత్రం, కానీ మీరే చేశారా అనే విధంగా చెప్తానండి, అంత బాగుంటుంది. చూస్తున్నారుగా, ఇలా కట్ చేయండి. మన బిర్యానీకి బ్రౌన్ ప్యాస్కి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ కటింగ్ అనేది నేర్చుకున్నారు చూడండి. ఇప్పుడు పై కెమెరా నుంచి కూడా నేను చూపిస్తున్నాను. యాజ్ టీజ్గా సేమ్ అలా కట్ చేయండి. onion pakodi అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది. కటింగ్ ఎంత ఇంపార్టెంట్ అంటే ఉల్లిపాయ కటింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత దాన్ని మొత్తం పిసకండి, మొత్తం నీట్గా మొత్తం A to Z water వచ్చేలా గట్టిగా దేనికి దానికి ఊడిపోవాలి. మొత్తం గడ్డలు గడ్డలు అనేది ఎక్కడ కూడా ఉండొద్దండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కొంచెం కట్ చేసుకోండి. ఒక 6 రెమ్మల పచ్చిమిర్చి కట్ చేసుకొని ఒక 3 ఉల్లిపాయ పకోడీలో వేయడానికి, ఒక 3 ఉల్లిపాయ పైనుంచి వేయడానికి సరిపోతుందండి. చూడండి, ఇప్పుడు కలిపే విధానం చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి కరివేపాకు అందులో వేసుకున్నానండి. మీరు ఎంత కరివేపాకు వేసుకుంటే అందులో అంత టేస్ట్గా వస్తుందండి. కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చు మీరు. ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చి అందులో వేసానండి కట్ చేసినవి. నెక్స్ట్ కొంచెం సాల్ట్ అండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను కారం అండి. కారం అనేది ఎక్కువ వేసుకోవద్దండి, ఒక్క టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. దాదాపు ఇది ముగ్గురు తినొచ్చు ఈ పకోడా అనేది. ఒక అర టేబుల్ స్పూను పసుపు అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక 2 టేబుల్ స్పూను. నెక్స్ట్ జీలకర్ర అండి. జీలకర్ర కూడా కాస్త ఎక్కువ వేసుకోండి.
నెక్స్ట్ వాము అండి. వాము వచ్చేసి ఒక పావు టేబుల్ స్పూన్ అండి, ఒక అర టేబుల్ స్పూన్ అయినా పర్లేదు. ఈ వాము జీలకర్ర అనేది ఎందుకంటే ఎవరైనా గ్యాస్ ట్రబుల్ వాళ్ళు తింటే వాళ్ళకు చాలా ప్రాబ్లం అయిద్ది. శనగపిండి పకోడా కదండి, ఖచ్చితంగా ప్రాబ్లం అయిద్ది. అందుకే ఈ వాము జీలకర్ర అనేది ఖచ్చితంగా ఉండాలండి ఆనియన్ పకోడాకు. శనగపిండి ఏదైనా యాడ్ చేస్తున్నామంటే ఖచ్చితంగా ఈ ఐటమ్ అనే కాదు, ఏ ఐటమ్ అయినా సరే కానీ శనగపిండి యాడ్ చేస్తుంటే ఖచ్చితంగా వాము జీలకర్ర ఖచ్చితంగా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ నిండా శనగపిండి వేసుకుందామండి. ఇంకొక విషయం, ఇక్కడ మీకు ఆనియన్ పకోడా ఇప్పటికిప్పుడు ఫ్రెష్గా తినాలంటే ఓన్లీ శనగపిండి వేసుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ లేదు మాకు రేపు కూడా ఎల్లుండి కూడా తింటామంటే ఒక 2 డేస్ నిల్వ ఉండాలనుకుంటే, ఇన్ కేస్ నిల్వ ఉండాలనుకుంటే కొంచెం బియ్యపిండి కొంచెం యాడ్ చేసుకోండి. ఎంతైనా సరే కానీ బియ్యపిండితో వేసిన శనగపిండి పకోడీకి ఆ ఒరిజినల్ శనగపిండి వేసిన పకోడీకి చాలా తేడా ఉంటుందండి టేస్ట్ మాత్రం. ఇదే బాగుంటుంది యాక్చువల్లీ టేస్ట్. శనగపిండితో చేసిన పకోడీ, ఉల్లిపాయ పకోడీ చాలా టేస్ట్గా ఉంటుంది. నిల్వ ఉండే పకోడీ అంత టేస్ట్ ఉండదు. నిల్వ ఉంటుంది, కరకరలాడుతుంది, కాకపోతే అంత టేస్ట్గా ఉండదు. నెక్స్ట్ మనం వాటర్ వేసాం కదండి, ఆ వాటర్ మాత్రం ఉందా లేదా అనే విధంగా వేసుకోవాలి. ఆ వాటర్ అనేది చాలా తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఎంత వాటర్ తక్కువ వేసుకుంటే అంత కరకరలాడతాయి పకోడీ అనేది. చూడండి నేను వాటర్ ఎంత తక్కువ చేశాను. ఇప్పుడు గోరువెచ్చని ఆయిల్ కొంచెం కాగాలండి, మరీ చల్లగా ఉండదు ఆయిల్, కొంచెం మరగాలి. మరిగిన తర్వాత ఆనియన్ పకోడా వేసుకోండి. పకోడీ అనేది మీరు ఏళ్ళు చూడండి, ఇగో ఇలా ఇలా తిప్పుతూ ఉండాలి, అదే పడిపోతుంది అందులో. బాగా ఆయిల్ హీట్గా ఉండొద్దు, ఒక నిమిషం అది చూసుకోండి. ఇప్పుడు తిప్పుతూ ఉండాలి, జస్ట్ వేలని అలా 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 తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఎంత సింపుల్గా చేసుకోవచ్చండి మీరు. ఒక్కసారి ఇలా చేశారంటే నెక్స్ట్ టైం ఒక 5 నిమిషాల్లో మీరు నేను చెప్పిన వీడియో ఒక్కసారి క్లియర్ చూసినట్టే మీరు టక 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 చేసేసారు అంతే సింపుల్గా. చూడండి ఇప్పుడు వేసిన తర్వాత కొంచెం కొంచెం ఒక 2 నిమిషాలు అలా అయిన తర్వాత ఇప్పుడు ఇలా ఇలా కలపండి. వెంటనే కలపొద్దండి, దయచేసి వినండి, వెంటనే కలపొద్దు. కలిపితే ఊడిపోతుంది ఎక్కడికక్కడ, ఉల్లిగడ్డ ఒక పక్కకు శనగపిండి ఒక పక్కకు అవుతుంది, అలా కలపొద్దండి. ఒక 2 నిమిషాలు ఆగి కలపండి. చూడండి రెడ్ కలర్ అయిపోయింది మొత్తం, అంటే ఆనియన్ పకోడా అనేది అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఇలా ఇలా పైకంటే కరకరలాడే సౌండ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత కరకరలాడే విధంగా ఉందో, చూస్తేనే నోరు ఊరిపోయేలా ఉండాలి ఆనియన్ పకోడా. తెలిసిపోతుందండి, మనకు తెలిసిపోతుంది. సాల్ట్ అనేది ఫస్ట్ చూసి వేసుకోండి. సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుని అనుకో మొత్తం చేసినంత మొత్తం వేస్ట్ అయిపోతుందండి. అందుకే సాల్ట్ అనేది మళ్ళీనే కలుపుకోవచ్చు ఆనియన్ పకోడీలో. దీంట్లో కొంచెం పచ్చిమిర్చి వేసి పైనంగా వేసుకుంటే చాలండి. ఎంత సింపుల్గా అయిపోయింది చూస్తున్నారు కదా. సింపుల్ ఐటమ్ అండి, జస్ట్ ఒక 10 మినిట్స్ అయిపోయే, 10 మినిట్స్ లోపు అయిపోయే ఐటమ్. చూడండి ఎంత బాగా వచ్చిందో. నిల్వ ఉండాలంటే జస్ట్ 2 టేబుల్ స్పూను వేసుకోండి, నేను చెప్పినట్టు అది చేసుకోండి. బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది, అంతేనండి. కొంతమంది కార్న్ పౌడర్ కూడా కలుపుతారు, కార్న్ పౌడర్ కంటే బియ్యం పిండి మంచిదండి.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఏదైనా మీకు ఫుడ్లో డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఆ కామెంట్ని చూస్తూ కూడా చేయాలనుకుంటున్నాను ప్రతిదీ. ఇంకొక విషయం, ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్టే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ అనేది ఈ ఛానల్కి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు అండి కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం. ఓకే, చాలా చాలా thank you అండి. ఇంకా ఏదైనా ఫుడ్లో నేర్చుకోవాలనుకుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. లైక్ అయితే మర్చిపోవద్దు, కామెంట్ అయితే మర్చిపోవద్దు. Thank you.